మంగళవారం మనం వినతిపత్రం పంపాలనుకుంటే ఒక అపాయింట్మెంట్ అనేది దొరికింది. ఇంట్రెస్ట్ పర్సన్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా స్పందించి వచ్చిన ప్రతి క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. వేలాది మంది వచ్చారు.
అందరికీ వందనాలు. జాగ్రత్తగా ఇంటికి వెళ్దాం.
ఆమేన్.
ఒక నిమిషం, అందరికీ చాలా చాలా వందనాలండి.
కుమార్ గారు కుటుంబ సభ్యులందరికీ ఆయన ఆత్మ కూడా పరిశుద్ధాత్మ సహవాసము సకల పరిశుద్ధ
పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు.
24వ తారీఖు రాత్రి పగడాల ప్రవీణ్ గారి హత్యని క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు, అన్ని వివిధ నాయకులందరూ కూడా ఖండిస్తున్నాం, ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ప్రవీణ్ గారి మృతి పట్ల అనేక అనుమానాలు మాకున్నాయి. ఎందుకంటే అంతకు ముందే శివశక్తి అనబడిన కరుణాకర్ సుగ్గున కావచ్చు, షమ్మి అనే ఒక ముస్లిం కమ్యూనిటీ చెందిన ఇద్దరు నాలుక కోస్తాం, పెదాలు కట్ చేస్తామని చెప్పి, నీ అంతు చూస్తాం, నిన్ను చంపేస్తామని చెప్పి వార్నింగ్లు బహిరంగానే ఇచ్చారు. అయినా కానీ ప్రభుత్వాలు వారిని ఖండించలేకపోయి ఉన్నాయి. మేము ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల యాక్సిడెంట్లుగా క్రియేట్ చేశారు పోలీసు వారు అక్కడ. కానీ ముమ్మాటికి మాకు 100కు 100% అయితే మచ్చని మా అంతరాత్మకి మేము ఆ సాక్ష్యాలను చూసిన తర్వాత మాకు అర్థమవుతుంది. కాబట్టి ప్రవీణ్ కుమార్ గారు క్రైస్తవ లోకానికి ఒక పెద్ద దిక్కు. అన్ని గ్రంథాల మీద పట్టు కలిగి చిరునవ్వుతో అనేక మంది పేదలకి, అనేక మంది పిల్లల్ని సొంత కూతుళ్ళుగా పెంచుకుంటూ IT కంపెనీలు స్టార్ట్ చేసుకుని అమెరికాలో ఉన్న ఆయన జీవితం పేద ప్రజల పక్షాన ప్రేమను చాటుతూ ఈ లోకాన్ని ఈ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది అతన్ని చంపేలాగా చేసింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే దర్యాప్తు చేయాలి, న్యాయ విచారణ చేయాలి, హైకోర్టు న్యాయమూర్తులతో పబ్లిక్గా ప్రజా కోర్టులో తీర్పు తెచ్చాలి. ఆయన మృతికి కారకులైన ప్రతి ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయాలి, ఫస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలి, ఇండియన్ పీనల్ కోర్టు ప్రకారం శిక్షించాలి. లేదంటే క్రైస్తవులుగా మేము ఈ దేశంలో ఉన్నాం, ఈ దేశంలో పుట్టాం, ఈ దేశానికి పన్నులు కడుతున్నాం, ఈ దేశంలోనే చస్తాం, ఈ దేశ భూమిలోనే కలిసిపోతాం. మాకు ఎవరి మీద వ్యక్తిగత తగాదాలు లేవండి. హిందువులైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా మేమందరం ఐక్యతే, సహోదరులమే. కాకపోతే కొంతమంది డబ్బుల కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు పని పాటు లేక బ్రతకడం కోసం లేనిపోయిన డిబేట్లను పెట్టి క్రైస్తవులకి క్రైస్తవ మనోభావాల మీద, లేదా కొంతమంది క్రైస్తవులు హిందువుల మనోభావాల మీద దెబ్బతీస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో కళ్ళు తెరిచి క్రైస్తవులకి ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటిది జరగకుండా న్యాయం కావాలి, రక్షణ కావాలి, మా హక్కులు మాకు కల్పించాలి. ఒకవేళ క్రైస్తవుల పట్ల కనుక మీరు దొంతు వైఖరిని చూపిస్తే వీళ్ళు ప్రభుత్వాలు మార్చే శక్తి క్రైస్తవులకు ఉన్నది. మేము ఏ ప్రభుత్వానికి సపోర్ట్ కాదు. ఒక ప్రవీణ్ కుమార్ గారు చనిపోతే రాజకీయ నాయకుడు వెళ్ళి చూడలేదు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? ఒక్కరు కూడా హైదరాబాద్లో కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ చిన్నపాటి ఒక ఎమ్మెల్యే ఇంట్లో కుక్కకి కాలు గాయం కడితే వాళ్ళని పరామర్శించడానికి చాలామంది వెళ్తూ ఉంటారు. క్రైస్తవుకు మేధావి హతసాక్షి అయ్యాడు. కానీ హతసాక్షి అయినందుకు ఆయన చూడటానికి వల్ల ఇది నిజంగా సిగ్గుచేటు. కాబట్టి ప్రభుత్వాలారా ఇప్పటికైనా మా పక్షాన మేము మీకు ఓట్లేసాం కాబట్టి మాకు హక్కులు కల్పించి మమ్మల్ని కనీసం మనుషులుగా గుర్తించి మిమ్మల్ని గద్దె ఎక్కించే కుక్కలం కాదు, మీ గద్దె ఎక్కించి లేదా మీ గద్దెని దించే సింహాలై గర్జించక ముందు మాకు న్యాయం చేయాలని కోరుతూ ఒక్క గొంతును ఆపితే లక్షల క్రైస్తవ గొంతులు లెగుస్తాయి ఈ రాష్ట్రంలో. ఒక్క గొంతు మోగపోతే కొన్ని కోటి గొంతులు కోకిలై రాగమై ఆటై పాటై ఉద్యమిస్తాం, ఈ రాష్ట్రాన్ని కదిలిస్తాం. భవిష్యత్తు కాలాల్లో ఈ దేశంలో మేమంటూ బలమని చాటుకుంటూ తెలియజేస్తూ వెంటనే ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం కావాలి, హత్యకులో దాగి ఉన్న రహస్యాలు బయటపెట్టాలని తెలియజేస్తూ మా క్రైస్తవ సేవా సంఘాలు CWPF, మా జేఏసీ దళిత ప్రజా సంఘాల జేఏసీలు కలిసి ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you వాళ్ళందరికీ.
గమనించాలి.
నా పేరు మల్లెల రాజు.
ఈరోజు WPF Christian Welfare Protection founder ప్రెసిడెంట్ని Praveen పగడాల మృతి విషయంలో నేను ఒక మాట మాట్లాడతాను. కరుణాకర్ సుద్గుణ అనే వ్యక్తి క్రైస్తవుడు అనేవాడు భారతదేశంలో ఉండకూడదన్నాడు, ఒక చర్చి ఉండకూడదన్నాడు, ఒక మతాన్ని ఒక కులాలని విద్వేషాలు రెచ్చగొట్టే రీతిలో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఏం చేశారు? రాధా మనోహర్ దాస్ అనే అతను కూడా మరి తన నోటికి వచ్చినట్టు మత గ్రంథాలను దూషించి ద్వేషిస్తూ ఉంటే వాళ్ళకి అండదండలుగా గవర్నమెంట్ ఉన్నట్టే ఉంది కానీ వాళ్ళ మీద చర్య తీసుకున్నట్లేదు. గతంలో హనీ జాన్సన్ అనే వ్యక్తి ఒక మాట అన్నాడని తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. ఆ రీతిలో ఎందుకు అరెస్ట్ చేయరు? ఆ రీతిలో భారత రాజ్యం కల్పించిన హక్కు క్రైస్తవులకు లేదా? క్రైస్తవులు భారతీయులే, జ్ఞాపం చేసుకోవాలి. భారతదేశంలో పుట్టాం, భారతదేశంలోనే మట్టిలో కలిసిపోతాం. అంతేగాని మత విద్వేషాలు రెచ్చగొట్టే, నేను అందరిని అంటల్లా, హిందుత్వంలో కూడా చాలామంది మంచి వ్యక్తులు ఉన్నారు, మంచి విశ్వాసం కలిగిన భక్తులు ఉన్నారు, వారికి నిండు వందనాలు. కానీ అదేవిధంగా ముస్లిమ్స్లో ఉన్నారు, వారి కూడా అందరూ ఒక విధంగా లేరు, కొందరు ఉన్నారు. క్రైస్తవత్వంలో కూడా కొందరు ఉంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే మత విద్వేషాలు రెచ్చగొట్టేవాడు ఎవడైనా సరే చట్టం ముందు తల వంచాల్సిందే. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తే ప్రభుత్వాల మీద గౌరవం పెరుగుతుంది, న్యాయస్థానాల మీద అభిమానం పెరుగుతుంది. ఆ విధంగా న్యాయం చేసి ప్రవీణ్ పగడాల విషయంలోనూ, అదేవిధంగా క్రైస్తవుల మీద, మందిరాల మీద అంటే చర్చెస్ మీద, అదేవిధంగా మరి కొంతమంది సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి. వాటిని అరికట్టాలని ఈ యొక్క సమయంలో నేను కోరుకుంటున్నాను.
క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు వెంటనే ఆపవలసిన అవసరం, అఘాయిత్యం ఎంతైనా ఉందండి. క్రైస్తవులు శాంతి కామకులు, మేము ఒకరిని విద్వేషించే వాళ్ళం కానీ ద్వేషించే వాళ్ళం కానీ కాదు. అయితే ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి పట్ల అనుమానాలు చాలా ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, వ్యవస్థ పైన ఉంది. ఒకవేళ అది ప్రమాదం అయితే అది ప్రమాదం ఎలా జరిగింది అనేది క్రోడీకరించాలా, లేదు అది హత్య అయితే ఎలా జరిగింది, హత్య ఎవరు చేశారు అనేది ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ వెంటనే దాన్ని తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రొలాంగ్ చేయటం వల్ల ఇట్లాగా ఉద్యమాలను లేకపోతే ఇంకా లేనిపోని వాటికి మనం ఆస్కారం ఇవ్వటం తప్పితే ఇంకొకటి లేదు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ వెంటనే స్పందించి ప్రవీణ్ పగడాల యొక్క మృతి పట్ల దర్యాప్తును ముమ్మరము చేసి అవసరమైతే సిట్ని కానీ సిబిఐని కానీ వాడి ఎంక్వైరీని వెంటనే ముగించి దాని యొక్క సమగ్ర నివేదికను వారికి, వారి కుటుంబాలకి, క్రైస్తవ లోకానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను. Thank.